Hi friends, నేను UNGALAIPOL ORUVAN. ఎవరైనా ఇంకా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదనుకో సబ్స్క్రైబ్ చేయకండి, పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నా పెడుతున్న వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానికోసమే ఈ వీడియో. ఎందుకంటే తెలుగు అబ్బాయిలు, తెలుగు ఫ్రెండ్స్ చాలామంది నా దగ్గర అడిగారు, బ్రో నేను రొమానియాకు job కోసం వస్తున్నాను, job interview లో పాస్ అయ్యాను, వర్క్ పర్మిట్ వచ్చింది, కానీ విఎఫ్ఎస్ interview కి వెళ్ళాలని చెప్తున్నారు. విఎఫ్ఎస్ interview లో ఏ క్వశ్చన్ అడుగుతారు అలాగే అడుగుతున్నారు. సో దానికోసమే తెలుగు ఫ్రెండ్స్ కోసమే ఈ వీడియో నేను పెడుతున్నాను. వాడు andra నుంచి వచ్చేసారు.
హాయ్.
సో ఇవరి దగ్గర మాట్లాడేది మీకు అన్ని క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తాను. ఓకే, రండి వీడియో చూస్తాం. So okay friends, tell me your name.
ఆయన
మీరు పేరు చెప్పండి.
my నా నా పేరు పవన్ కుమార్, మాది రాజమండ్రి. నేను Noble Institute of CNC Technology Vijayawada. మా వివరో సార్ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను.
ఇంజనీరింగ్ మీరు?
Diploma Mechanic.
Diploma mechanic. Okay. ఈ job ఎలా దొరికింది మీకు? ఎలా?
అంటే నేను వివరో సార్దే ఇంతకుముందు ఇన్స్టిట్యూట్ ఉండేది, ఇన్స్టిట్యూట్లో స్టూడెంట్ నేను. ఆయన ఏంటంటే ఎవరైనా అబ్రాడ్కి వెళ్ళే వాళ్ళు ఉంటే ఇలాగ కన్సల్టెన్సీకి ఇలాగ అప్రోచ్ అయ్యి అలాగ పంపుతూ ఉంటారు ఆయన. నాకు ఆయన ద్వారా వచ్చింది ఇక్కడికి. interview సెలెక్ట్ అయ్యాను. తర్వాత ఎంబసీలో కూడా సెలెక్ట్ అయ్యాను. రీసెంట్గా 1 మంత్ అవుతుంది ఇక్కడికి వచ్చి.
సో ఇప్పుడు మీరు job కోసం interview చేశారు కదా, interview చేసిన తర్వాత ఎప్పుడు సెలెక్ట్ చేశారు? మీరు వర్క్ పర్మిట్ రావడానికి ఎన్ని రోజు అయింది? తర్వాత విఎఫ్ఎస్కి అపాయింట్మెంట్ రావడానికి ఎన్ని రోజు అయింది? మీరు india నుంచి ఇక్కడ రావడానికి ఎన్ని రోజులు అయింది టోటల్గా, అది చెప్పండి నాకు అందరికీ.
నాకు టోటల్గా అయితే నాకు ఎంబసీ వల్ల అంటే స్టార్టింగ్లో అయితే ఎంబసీ లేదంట, నాకు తెలీదు.
Okay,
నాకు నేను వర్క్ పర్మిట్ వచ్చిన తర్వాత ఎంబసీ పెట్టడం జరిగింది. దానివల్ల నాకు 1 year and ఒక 3 months time పట్టింది.
1 year and 3 months time పట్టిందా?
3 months time పట్టింది. ఇప్పుడు వచ్చిన వాళ్ళకైతే ఒక 6 నెలలు అయిపోతుంది. నాకు వర్క్ పర్మిట్ వచ్చిన తర్వాత ఒక దగ్గర దగ్గరగా ఒక 8 నెలలు
వర్క్ పర్మిట్ రావడానికి ఎన్ని రోజు అయింది?
వర్క్ పర్మిట్ రావడానికి 2 నెలల్లో వచ్చేసింది వర్క్ పర్మిట్.
2 నెలలు వచ్చింది.
అక్కడి నుంచి visa స్లాట్లు బిజీ అయిపోయి కొంచెం లేట్ అయ్యింది.
ఓకే,
visa స్లాట్ విఎఫ్ఎస్కి ఎంటర్ అయిన తర్వాత ఒక నెలలోపు visa వచ్చేసింది.
నెల లోపల visa వచ్చింది.
visa వచ్చింది.
ఓకే okay.
visa వచ్చిన తర్వాత ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకుని ఇక్కడికి వచ్చాను.
ఇప్పుడు మీరు india నుంచి ఇక్కడ రావడానికి 1.5 years అయింది. 1.5 years అయింది.
ప్రజెంట్ వాళ్ళకైతే అంత అవ్వట్లేదు. అంటే మాదేంటంటే మధ్యలో ఈస్టర్ హాలిడేస్ రావటం అవి రావటం ఇవి రావటం వల్ల ప్రాసెస్ స్లో అయిపోయింది.
అంత
ఇప్పుడు మా ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు యూఎస్సీ కంపెనీకి.
ఓకే,
వాళ్ళదైతే ఒక 6 నెలలు అయిపోయింది, 6 నెలల లోపు అయిపోయింది.
6 నెలలు అయింది.
ఆల్రెడీ ఒక పర్సన్ వచ్చాడు యూఎస్సీ కంపెనీకి, ఇంకో పర్సన్స్ వస్తున్నారు విజయవాడ నుండి.
ఓకే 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 సరే, ఓకే. ఇప్పుడు మీరు విఎఫ్ఎస్లో interview అటెండ్ చేశారు కదా, విఎఫ్ఎస్లో ఏ క్వశ్చన్ అడిగారు, మీరు ఏ డాక్యుమెంట్ ఇచ్చేసారు అక్కడ, అది కొంచెం చెప్పండి.
డాక్యుమెంట్స్ అన్నీ వాళ్ళ దగ్గరే ఉంటాయండి యాక్చువల్గా.
వాళ్ళ దగ్గర కన్సల్టెన్సీ దగ్గరే ఉంటుంది.
కన్సల్టెన్స్ అంటే మన ఏజెంట్ ఉంటాడు విఎఫ్ఎస్ ఆఫీస్లో, వాళ్ళ దగ్గరే ఉంటాయి మన డాక్యుమెంట్స్, మన పాస్పోర్ట్, వర్క్ పర్మిట్ అన్నీ వాళ్ళ దగ్గరే ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
మన విఎస్ఎఫ్ ఏమీ తీసుకెళ్ళా, ఈవెన్ ఆధార్ కార్డు కూడా తీసుకెళ్ళా.
మీరు ఏమో తీసుకెళ్ళలేదు. ఓకే.
నా అక్కడికి వెళ్ళంగానే నా ఫోన్ అన్ని పక్కన పెట్టేసి నాకు నా పర్సనల్ డాక్యుమెంట్స్ ఇచ్చారు, పాస్పోర్ట్, వర్క్ పర్మిట్, ఇవన్నీ, ఆఫర్ లెటరు, అవన్నీ వన్ బై వన్ విఎఫ్ఎస్ ఆఫీస్లోకి అదే పిలుస్తారు interview కి. అప్పుడు వన్ బై వన్ వెళ్ళినప్పుడు అవి తీసుకుని వెళ్తే వాళ్ళు interview చేశారు.
interview లో ఏ క్వశ్చన్ అడిగారు, మీరు ఎలా పర్ఫార్మెన్స్ చేశారు అక్కడ?
interview లో అయితే నాకు ఫస్ట్ సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడిగారు, తర్వాత మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందని అడిగారు, తర్వాత మీరు romania ఎందుకు వెళ్తున్నారని అడిగారు, ఏ ప్లేస్కి వెళ్తున్నారని అడిగారు.
ఓకే ఓకే
చెప్పాను, నేను పలానా కంపెనీకి పలానా ఏరియాకి, స్టేట్తో సహా కూడా చెప్పాలి, స్టేట్ కూడా చెప్పాలి.
ఓకే
మీరు కంపెనీలో ఏం చేస్తారని అడిగారు.
ఓకే.
ఆ ఒక్కటే టఫ్ అయింది. అండ్ కంపెనీలో ఏం చేస్తున్నారని అడిగితే నాకు సిఎన్సి ఆపరేటర్ కదా అని చెప్పి సిఎన్సి అని చెప్పాను.
టఫ్ అయింది. ఓకే.
ఇంతకే వాళ్ళు అడిగే విధానం ఏంటంటే కంపెనీలో ఏం ఆపరేట్ చేయటం కాదు, కంపెనీలో మీ పార్ట్స్ ఏం తయారవుతాయి, మీరు ఏం వర్క్ చేస్తారు దాంట్లో అని అడిగారు.
ఓ ఓ
నేను ప్రొడక్షన్ పార్ట్ ఏంటని అడిగారు.
ఏ ప్రొడక్షన్ చేస్తారు అక్కడ? ప్రొడక్షన్.
తర్వాత నాకు అర్థమయ్యి నేను చెప్పాను, ఎక్స్క్యూజ్ చేశారు.
ఓకే
ఇంకంతే, లాస్ట్ క్వశ్చన్ ఇంకా అదే. తర్వాత have a nice day అని చెప్పేసి మంచిగా మాట్లాడి వచ్చేసాను.
వచ్చేసారు. మీరు డ్రెస్ కోడ్ ఎలా, డ్రెస్ కోడ్ ఏమైనా ఉంటుందా అక్కడ? డ్రెస్ అంటే ఇప్పుడు జీన్స్ టీ షర్ట్ వేసుకొని రావాలా, వెళ్ళాలా?
డ్రెస్ కోడ్ అట్లా కాదండి, కొంచెం ఫార్మల్గా వెళ్తే కొంచెం బెటర్.
అట్లా ఫార్మల్
అంటే జీన్స్ టీ షర్ట్ వేసుకున్న వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు మ్యాక్సిమం.
ఓకే.
కాకపోతే ఫార్మల్గా వెళ్తే బెటర్, ఎందుకని మంచిది.
అక్కడ ఏమి తెలుగులో ఈ tamil లో మాట్లాడతారా, ఇంగ్లీష్ హిందీలో మాట్లాడతారా?
అక్కడ మొత్తం హిందీ లేదంటే ఇంగ్లీష్ అన్న, maximum English, English or Hindi.
English, maximum English. English మాట్లాడితే ఎనఫ్.
మీరు interview చేసే వాళ్ళు అడుగుతున్నారా? అంటే ఫారినర్స్ ఏం మాట్లాడతారని అడుగుతారు?
మాట్లాడు ఇంగ్లీష్, హిందీ కాదు.
ఇంగ్లీషే, హిందీ కూడా కదండి, ఇంగ్లీష్ మాట్లాడతారు.
విఎఫ్ఎస్లో ఇంగ్లీష్లో అడుగుతారు.
విఎఫ్ఎస్లో ఇంగ్లీష్ మాట్లాడతారు. బయట వాళ్ళు వాళ్ళంతా మన ఏజెంట్లలో హిందీ మాట్లాడతారు.
ఓకే సరే. ఇప్పుడు ఎవరైనా మా ఫ్రెండ్స్ ఇక్కడ రొమేనియాకి రావాలనుకో మీరు ఏమన్నా చెప్పాలా?
చెప్పాలనుకుంటున్నా, మీరు వచ్చే ముందు అయితే మీరు ప్రీ ప్లాన్గా రండి. మేము ఏమీ తెచ్చుకోకుండా వచ్చేసాము, ఇక్కడ చాలా ఇబ్బంది పడిపోయింది. మీరు వచ్చేది మీరు ఎప్పుడు వస్తారో తెలియదు. కాకపోతే ఇక్కడ క్లైమేట్ కొంచెం చాలా డిఫరెంట్.
ఓకే.
నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా హైగా ఉంది ఇక్కడ కోల్డ్. ఇప్పుడు ఇది ఎండాకాలం, ఎండాకాలంలో హుడ్డీలు స్వెటర్లు వేసి తిరుగుతున్నాము, అంత హైగా ఉంది కోల్డ్. ఇంకోటి ఏంటంటే మీరు వచ్చే ముందు మీకు ఏమేం కావాలో ఒక పసుపు నుంచి కుక్కర్తో సహా అన్నీ తెచ్చేసుకోండి అన్న, అవన్నీ కావాలి మెయిన్. మేము అయితే తెచ్చుకోలేదు, మేము ఇబ్బంది పడి చెప్తున్నాము.
ఏ ఏ కావాలి?
కొంచెం చెప్పండి.
అలా మేము ఇబ్బంది ఏం పడ్డామంటే మేము వంట సామాను ఏమీ తెచ్చుకోలేదు. దానివల్ల మాకు ఇబ్బంది అంతే, ఇంక అంతకు మించి ఏమీ లేదు. romania అయితే చాలా బాగుంది. ఇక్కడ లొకేషన్స్ కానీ వర్క్ చేయడానికి కానీ కంపెనీ కూడా చాలా కన్వీనియంట్గా ఉంది మనకి. అక్కడ పనిచేసే వాళ్ళు కూడా చాలా ఇదిగా మాట్లాడతారు. ఇంకా వాళ్ళే మనకి జోకులు వేస్తారు మన మీద, మనం ఎంత అల్లరి చేసినా కానీ. కంపెనీలో కూడా ఫ్రీగానే ఉంటుంది వర్క్. నాకైతే ఓటీస్ కూడా దొరుకుతున్నాయి. నాకైతే బాగానే ఉంది, బాగానే అనిపించింది romania.
ఓకే ఫ్రెండ్స్, మీకు అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీరు ఏమైనా కావాలంటే అడగండి, నేను మళ్ళీ వీడియో చేసి మీకు పెడతాను. సరియా? Okay, thank you very much.
Thank you.
మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి.
Thank you very much. Bye.
Thank you. Bye.